సనాతనం హిందూ జాతీయవాదం. సరిగ్గా 50 ఏళ్ల కిందట ఇదే రోజు శ్రీహరి Mangalampalli గారి వ్యాసం. పదవి కోసం ఎంత దారుణానికైనా ఒడిగట్టచ్చు అని ప్రజలకు చూపించిన రోజు. కోర్టులు ఎంత పెద్దవైనా సరే మనల్ని ఏమీ పీకలేవు అని రాజకీయ నాయకులకు తత్వబోధ జరిగిన రోజు. ఎవడినైనా ఎంతటి మేధావినైనా లోపలేసి కుమ్మించవచ్చు, భయపెట్టొచ్చు అని నిరూపించిన రోజు. ప్రతిపక్షం స్వపక్షం లాంటివేమీ ఉండవు, బానిస పక్షం ఒకటే ఉంటుందని జాతికి తెలియజేసిన రోజు. రాజ్యాంగం దానికో గౌరవం లాంటివి ఏమీ ఉండవని నిస్సిగ్గుగా ప్రపంచానికి చాటిన రోజు. పరిపాలన అంటే ఒక కుటుంబమే చెయ్యాలి అని దేశానికి భయపెట్టి అలవాటు చేసిన రోజు. భజన పరులను కొద్ది మందిని చుట్టూ ఉంచుకుంటే చాలు, ఏ ఎదవ పనినైనా పొగిడించుకోవచ్చు అని ఉదాహరణగా నిలిపిన రోజు. ప్రతిదానికి విదేశీ హస్తం అని స్వదేశాన్ని చీకటిలో ఉంచొచ్చు అని చెప్పిన నల్లటి రోజు. ఒక మహిళ కూడా అత్యంత అమానవీయంగా పాశవికంగా ప్రవర్తించగలదు అని అర్థం చేయించిన రోజు. పదవి, హోదా, డబ్బు, అధికారం కన్నా మించినది ఏదీ ఉండదు అని నిర్లజ్జగా చాటి చెప్పిన రోజు. ఇంకా ఆ తర్వాత ప్రతిరోజు రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్టు మార్చవచ్చు, దానికి పార్లమెంట్ ఆమోదం తొక్క తొగడ ఉండక్కర్లేదు అని, ఏ న్యాయ అధికారిని అయినా ఎంతకైనా ఖరీదు చేసి ప్రమోషన్ల ఆశ చూపించి ఎంతకైనా బరితెగించవచ్చు అని, పోలీసు రాజ్యం అంటే వ్యక్తిగత కక్షలు తీర్చుకునే ఒక యంత్రాంగం అని, జీ హుజూర్ అని సాగిలపడేవాడే రాజకీయ నాయకుడు అని, హింసకు హద్దులు లేవని, నియంత్రణ పేరుతో ఆబోతులను రోడ్డుకు వదిలి కుటుంబాలను నియంత్రించవచ్చని, అసలు మనిషి అనేవాడికి విలువే లేదని, దేశం అంటే ఒక దేశమే కాదని ప్రపంచం ముందు నవ్వుల పాలు అయిన రోజు. ఆ తర్వాత భారత ప్రజలంటే ఉచితంగా 5 కేజీల నూకలు, పావు కేజీ పంచదార, గిద్దెడు కందిపప్పు రేషన్కు సాగిలపడే రకాలని, పావలా పెరిగిన ఉల్లిగడ్డ చూపించి ఎంత గొప్ప పాలకుని అయినా గద్దె దించవచ్చు, ఎంత ఘోరాన్ని అయినా మర్చిపోయేట్టు చెయ్యొచ్చు అని కూడా నిరూపితం చేసిన మా గొప్ప రోజులు. ఇప్పటికీ అదే నమ్మకంతో సాగుతున్న పార్టీ ఒకటి అలాంటి చీకటి రాజ్యాన్ని మళ్లీ తెస్తామని చెప్పినా అర్థం కాకుండా కిలో నూకల కోసం, ఓటుకి వచ్చే నోటు కోసం, ఊరికే ఊరంతా ఉపాళం తిరిగే బస్సు కోసం. ఏం మారింది? మనవి రాజకీయ చైతన్యపు ఉద్యమాల గడ్డలా? ఎవడు చెప్పాడు? ఉచితాల కోసం ఊడ తీసుకునే మొల మీద గుడ్డలు అని నేనంటే మీకు కోపం రాకూడదు. ఇక్కడ నేను అంటే రచయిత శ్రీ Mangalampalli శ్రీహరి గారు. అది 1975 జూన్ 25. ఇది 2025 జూన్ 25. అదే హస్తం మన నెత్తి మీద ఇప్పటికీ.